అవమానించబడినటువంటి చోట్లనే, తీవ్రమైనటువంటి మనోవ్యధకి గురైనటువంటి చోట్లనే ఉత్తమ గౌరవం ఇప్పుడు అల్లు అర్జున్కి లభిస్తుంది. మన కష్టం మనం పడ్డప్పుడు మధ్యలో జరిగినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మనకు సంబంధం లేకుండా జరిగినా కూడా మన నెత్తిని రుద్దబడినప్పుడు, మన మీద ఉన్నటువంటి ఈర్ష్యతో అడ్డదిడ్డమైనటువంటి తప్పుడు ప్రచారం చేసినప్పుడు నలిగిపోయినటువంటి అల్లు అరవింద్ కుటుంబానికి ఒక ఊరట కలిగించే పరిణామం. అట్ the same time పక్షపాత ధోరణి లేదు అని తెలంగాణ ప్రభుత్వం నిరూపించుకున్నట్టయినటువంటి సందర్భం అది. తాజాగా ఇదివరకు ఇచ్చే నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు అని పెట్టుకొచ్చినటువంటి ప్రభుత్వం కాస్త ఇప్పుడు దానికి సంబంధించి అప్పుడు ఇప్పటికే పదకొండేళ్ల నుంచి నంది అవార్డులు ఇవ్వడం మానేశారు. రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు సినిమా వాళ్ళకి ఇచ్చే అవార్డులు తీసేశారు. దానికి అయ్యే ఖర్చు వేస్ట్ అనుకున్నారు.